హాయ్ అండి, ఇక్కడ నేను ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి పైన టెర్రస్ పైకి వచ్చానండి. అయితే ఫ్లోర్ అంతా బ్లాక్గా అయ్యింది, గాలి ఆడక, వర్షాలు పడుతున్నాయి కదా, వాటికి పక్క పక్కనే కుండీలు ఉండేసరికి గాలి తగలట్లేదు, ఇంకా మొత్తం బ్లాక్గా ఉంది. ఇంక ఇప్పుడు నేనేం చేశానంటే ఈ రెండు లైన్లు ఒక చోటగా ఉండేలా ఇలా ఉంచానండి. ఈ లైన్ అంతా గులాబీలు, పక్క లైను వేరే ఫ్లా ఫ్లవర్స్ సెట్లు, గన్నేరు, కనకాంబరం అవన్నీ ఉండేవి. ఇట్ట ఈ రెండు లైన్లు ఇలా ఉంచానన్నమాట. మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇచ్చానండి, గాలి తగలటం కోసం అలా ఇచ్చానన్నమాట. ఇక్కడ చూడండి ఇటువైపు ఇదిగోండి ఇంత గ్యాప్, మనిషి అటు ఇటు అటు వెళ్ళి రావటానికి అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ లైన్ అంతా గులాబీలు పెట్టాను. మళ్ళీ ఈ వీటికి వీటికి మధ్యలో మళ్ళీ మనిషి వెళ్ళటానికి ఉండేలా ఇట్లా పెట్టాను అనమాట. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవడానికి ఈజీగా ఉందండి. ఫ్లోర్కి కూడా చక్కగా గాలి తగులుతుంది, ఎండ తగులుతుంది. ఇప్పుడు ఇంకా రేపటి నుంచి ఎండ తగిలితే నీట్గా అయిపోతుంది అనమాట. ఇప్పటి వరకు ఇలా గాలి ఆడక బ్లాక్గా అయిపోయింది ఫ్లోర్ అంతా కూడా. ఇంకా మనం ఎప్పుడైనా ఇలా పెట్టుకుంటే మనకు ఫ్లోర్కి పాస్ పెట్టకుండా అలా ఉంటుందండి, గాలి ఆడుతుంది చక్కగా, ఎండ కూడా తగులుతుంది. గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటాం వల్ల ప్లా ఇవి ప్లాంట్స్ కూడా మంచిగా విశాలంగా వాటికి వెలుతురు గాలి అన్నీ అందుతాయి, విలంబరంగా వస్తాయన్నమాట.